జ్యోతి, ఒకళ్ళు నన్ను ఆపటం ఏంటి? నేనే ఈ ఊరికి ఫ్రీడమ్ ఇద్దామని.
ఏ ఊరుకోండి మేడం, మీరు ఒక మెసేజ్కి రిప్లై ఇవ్వలేరు, ఒక ఊరికి ఫ్రీడమ్ ఇస్తారా?
జ్యోతి
వాడి ఇంటెన్షన్స్ చాలా రాంగ్గా ఉన్నాయి మేడం. మీరు ఫోన్లో మాట్లాడుతుంటే గుచ్చి గుచ్చి చూస్తున్నాడు.
చూసాడా?
ఈరోజు ఎలాగైనా సరే వాడి ఇంటెన్షన్స్ బయట పెట్టాలి, మీరు పర్మిషన్ ఇస్తే.
రాబిన్.
Yes ma'am.
నాకు బోర్ కొడుతుంది.
నేను గేమ్ ప్లాన్ చేశాను. బాటిల్ ఎవరో వైపు ఆగిందో బాటిల్ తిప్పిన వాళ్ళు క్వశ్చన్ అడగాలి. But hello hello, sports dress వేసుకొచ్చారేంటి?
Game అన్నారు కదా, డ్రెస్ వేసుకొచ్చాను.
ఇది ట్రూత్ ఆర్ డేర్ గేమ్.
అంటే దీంట్లో హ్యాండ్ గ్లౌజెస్, హెడ్కి హెల్మెట్ కూడా పెట్టుకోవాలా?
రే నీ తోట అక్కడ పెట్టు. Truth or dare?
Dare.
Ma'am తొండాడుతున్నాడు.
I dare you to tell me the truth.
Truth.
ఇందాక నీకు ఫోన్ రాలేదు కదా?
ఫోన్ రాలేదు.
That's set. చెప్పారు కదా మేడం, వాడి ఇంటెన్షన్స్ ఫస్ట్ నుంచి.
నీ గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారా?
వాడి గర్ల్ ఫ్రెండ్స్ గురించి మనకెందుకు? Irrelevant question, stick to the mission.
Intentions తెలుసుకోవాలంటే ఇన్ఫర్మేషన్ తెలియాలి.
Go for it.
Girl friends ఉన్నారా?
లేరు మ్యామ్.
ఎందుకు?
India is my country, all Indians are my brothers and sisters అని చిన్నప్పుడే ప్లెడ్ చేశా. కానీ లైఫ్లోకి ఎవరైనా ఫారెన్ అమ్మాయి వస్తుందేమోనని వెయిట్ చేస్తున్నా.
చూసారా మేడం, మన ఫస్ట్ నుంచి మిమ్మల్ని టార్గెట్. ఏమిటి సిగ్గుపడుతుందేంటి?
ముందు సిగ్గుపడుతుంది, తర్వాత వాడికి పడుతుంది.
Truth or dare?
Truth.
Neera గారు, ఇందాక మీకు కూడా ఫోన్ రాలేదు కదా?
ట్రూత్ అంటే ట్రూతే చెప్పాలా జ్యోతి?
చెప్పాలి మేడం.
ఫోన్ రాలేదు.
Madam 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 madam, మీకు ఫోన్ రాకపోతే మీరెందుకు వాడి ముందు తిప్పుకుంటూ తిరిగారు? అసలు మీ ఇంటెన్షన్స్ ఏంటి చెప్పండి.
ఇది నీ టర్న్ కాదు Jyothi. I'm disqualifying this question. Snow గారు.
జ్యోతి గారు, మీరు రెగ్యులర్గా వెళ్ళే ప్లేస్ ఏంటి?
Situation illogical question.
ఈ ప్రపంచమే చాలా ఇల్లాజికల్ జ్యోతి గారు.
ఎలా?
ఇంగ్లాండ్ ఈతో స్టార్ట్ అవుతుందా? ఇండియా ఐతో స్టార్ట్ అవుతుంది.
Wow, impressive Robin.
Thank you.
ఈ సిచ్యువేషన్ కంటే ఈ క్వశ్చన్ బెటర్గా ఉంది.
జ్యోతి గారు, మీరు రెగ్యులర్గా వెళ్ళే ప్లేస్ ఏది?
ఈడు డిప్రెషన్. ఇవాళ ప్రతిరోజు డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నా. కర్మరా బాబు, ఊరికే గేమ్ పెట్ట.
డిప్రెషన్ అంటే అదొక ఊరా? ఏం లేదు, నాకు తెలిసిన ఇద్దరు ముగ్గురు క్లయింట్స్ అక్కడికి వెళ్ళొచ్చారు.
నీకో దండంరా దూత.
నీ ఫోన్లో ఇన్ఫర్మేషన్ మొత్తం ఒక్కొక్కటిగా ప్రింట్ చేసి మరి పంపిస్తున్నాడు.
సామి, డేవిడ్ భాయ్ నుంచి మెసేజ్ వచ్చింది. సరుకు ఎప్పుడు పంపిస్తారని అడుగుతున్నాడు.
20వ తారీఖు అని చెప్పు.
ఒకవేళ ఆ మెసేజ్ డేవిడ్ భాయ్ కాకుండా ఆ హ్యాకర్ గారు పంపించుంటే మన సరుకు ట్రావెల్ డేట్ తెలిస్తే రిస్కే కదా.
వద్దు, ఆ మెసేజ్కి రిప్లై ఇవ్వకు.
ఒకవేళ డేవిడ్ భాయే ఆ మెసేజ్ పంపుంటే రిప్లై ఇవ్వకపోతే ప్రాణాలు పోతాయి.
దేరమ్మా, వాడెవడో గానీ ఆడుగు తప్పుతున్నాడు.
మన ఫోన్లు హ్యాక్ అయ్యాయని మనకి తెలుసన్న విషయం హ్యాక్ చేసినోడికి తెలుసా?
తెలియకపోవచ్చు.
దైదీనా పార్టీకి 1 కోటి రూపాయలు ఇప్పుడే మినిస్టర్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయి.
సామి, సరే.
చెప్పరా.
నీకో గుడ్ న్యూస్, ఈ మంత్ ఆశ్రమాలకు వెళ్ళాల్సిన డబ్బులన్నీ వెళ్ళిపోయినాయి.
ఎలారా?
<laughs> పార్టీకి ఫండ్ వచ్చింది, మన ఫండ్ కింద వాడేసా.
దొరికేశాంరా.
డబ్బెక్కడికి వెళ్ళినాయో చూడు.
మొత్తం అమౌంట్ రామ్దూత్ హనుమాన్ అనే అకౌంట్లోకి వెళ్ళే సార్.
ఆ అకౌంట్ డీటెయిల్స్ నాకు ఇమీడియట్గా ఇవ్వు.
అది ఖచ్చితముగా ఫేక్ అకౌంటే. ఇక్కడి నుండి డబ్బు ఎక్కడికి వెళ్ళిందో చూడు.
డబ్బంతా అనాథాశ్రమాలకి, ఓల్డేజ్ హోమ్స్కి ట్రాన్స్ఫర్ అయిపోయింది సార్.
ఒక్క ఆశ్రమం కూడా వదలొద్దు. డబ్బులన్నీ ఆశ్రమాలకి పంపినావంటే ఊళ్ళు నీకెంత ముఖ్యమో అర్థమైనాదే. నీ ఎవరివో నాకు తెలీదు. అవతల అన్ని ప్రాణాలు, యువతల నీ ఒక్కడి ప్రాణం. తీరా మూసుకో.
రే, వాడికి నా ఫోటో పెట్టేయ్.
రే, అది కాదురా.
వాడి టార్గెట్ నేనవ్వాలి, ఆశ్రమాలు కాదు. నా ఫోటో పెట్టేయ్.
స్వామి సాక్షి.
Ma'am, ma'am.
స్వామి మనుషులు, స్వామి మనుషులు వచ్చారు. తాతయ్య రే, మామయ్య గారు, తాతయ్య,
తాతయ్య,
తాతయ్య, మామయ్య గారు కనిపించట్లేదు.
నాన్న ఎక్కడా కనిపించట్లేదు.
పైన కూడా లేరు.
Robin, Robin,
Robin కూడా లేడా? అయితే తాతయ్య సేఫ్.
సచ్చేదాకా కొట్టి సంపకుండా చూస్తున్నారేంది?
ఓణ్ణి కొట్టింది మనం కాదు. నార్మల్గా ఉంటే నేను కొట్టలేవని తెలుసు, అందుకేరా నేను మత్తులో ముంచేదే. ఇన్ని దినాలుగా ఫారిన్ పప్పిని వీక్నెస్ అనుకుంటేవి, సామి చెప్పి నాకు తెలిసినదే.
వరద, సెక్యూరిటీ వచ్చింది పాప కోసం కాదు, అంత ముసలుడి కోసం.
రే వరద, గాంజా కొట్టినోడు ఏ మూడ్లో ఉంటే అదే మూడ్లో కంటిన్యూ అవుతాడంట. ఇప్పుడు నాకున్నది ఒకటే మూడ్, పెద్ద ఆయన మీద చెయ్యేస్తే చంపేస్తా. పెద్ద ఆయన మీద చెయ్యేస్తే చంపేస్తా, చంపేస్తా. దెబ్బ తగిలితే బ్లడ్ వస్తుంది కానీ నొప్పి రావట్లేదేంట్రా?
అన్నే, దెబ్బ తగిలితే నొప్పి తెలియకుండా మత్తిస్తారు. మనం మొత్తం ముందే ఇచ్చాం. ఇప్పుడు ఆడికి నొప్పి తెలీదన్నే.
అంటే ఇప్పుడు నేను స్పైడర్ మ్యాన్, సూపర్ మ్యాన్ లాగా గాంజా మ్యాన్నా?